మట్టి రోడ్డు లేని కాలనీలే లక్ష్యంగా పనిచేస్తానని, అభివృద్ధిని చూసి ఓటు వేయాలని అభ్యర్థించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఒకటవ వార్డులో ఒక కోటి ముప్పై ఒక లక్షలు, రెండవ వార్డులో తొంభై ఆరు లక్షలు, మూడవ వార్డులో నలభై ఏడు లక్షలు, నాలుగో వార్డులో డెబ్బై మూడు లక్షలు, ఐదవ వార్డులో తొంభై నాలుగు లక్షలు, ఆరో వార్డులో ఒక కోటి ఐదు లక్షలు, ఏడవ వార్డులో తొంభై ఏడు లక్షలు, ఎనిమిదవ వార్డులో ఒక కోటి నలభై తొమ్మిది లక్షలు, తొమ్మిదవ వార్డులో యాభై లక్షలు, పదో వార్డులో అరవై మూడు లక్షల నిధులతో పలు అభివృద్ధి పనులకు స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు శనివారం రాత్రి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ సుల్తానాబాద్ అభివృద్ధియే ధ్యేయంగా పక్కా ప్రణాళికలతో నిధులు మంజూరు చేసినట్టు తెలిపారు. ఇప్పటికే ఇరవై కోట్లకు సుల్తానాబాద్ పట్టణంలో అభివృద్ధి పనులు చేపట్టినట్టు తెలిపారు. పట్టణంలోని చెరువు రోడ్డు కట్ట, రాజీవ్ రహదారి నుండి పాత జెండా, శివాలయం, ఇందిరానగర్ వరకు సీసీ రోడ్డు నిర్మాణం, అలాగే పాత జెండా నుండి మున్సిపల్ కార్యాలయం వరకు సీసీ రోడ్డు నిర్మాణం, పూసాల రోడ్ చౌరస్తా, రాజీవ్ రహదారి నుండి పూసాల చెరువు సమీపం వరకు సీసీ రోడ్డు, డివైడర్లు, అందమైన సెంట్రల్ లైటింగ్తో ఏర్పాటు చేసినట్టు తెలిపారు. సుల్తానాబాద్లోని అంబేద్కర్ విగ్రహం నుండి శాంతినగర్ వరకు కాల్వశ్రీరాంపూర్ రోడ్డును పదహారు కోట్లతో విస్తరణ పనులు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, త్వరలోనే పనులు పూర్తవుతాయని తెలిపారు. ప్రస్తుతం మరికొన్ని నిధులు వెచ్చించి పనులు చేపడుతున్నట్లు తెలిపారు. త్వరలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్, మున్సిపల్ ఆఫీసులకు నూతన భవనాలు, ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలతో చెరువు కట్టను మినీ ట్యాంక్ బండ్గా అభివృద్ధి చేస్తామని అన్నారు. రుణమాఫీ, జీరో కరెంటు బిల్లులు, తెల్ల రేషన్ కార్డులు, సన్న బియ్యం, మహిళలకు ఉచిత రసు బస్సు ప్రయాణం, వడ్డీ లేని రుణాలు, కటింగ్లు లేకుండా వడ్ల కొనుగోళ్లు, ఇందిరమ్మ ఇండ్లు వంటి పలు అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్టు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అప్పటి పాలకులు సుల్తానాబాద్ పట్ల వివక్షత, నిర్లక్ష్యం చూపించారని తెలిపారు. తాను పుట్టిన ఊరు శివపల్లి అయినప్పటికీ పెరిగింది మాత్రం సుల్తానాబాద్లోనని, అందుకే మమకారంను అభివృద్ధి పనుల్లో చూపిస్తున్నట్లు తెలిపారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ కౌన్సిలర్లను, అభ్యర్థులను గెలిపిస్తే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు అంతటి అన్నయ్యగౌడ్, వ్యవసాయ market committee chairman Minupala Prakash Rao, municipal commissioner Tipparaju Ramesh, Congress party శ్రేణులు శ్రీగిరి శ్రీనివాస్, సాయిరి మహేందర్, గాజుల రాజమల్లు, పన్నాల రాములు, అమీర్శెట్టి రాజలింగం, తిరుపతి కుమార్ కిషోర్, ఊట్ల రమ వరప్రసాద్, వేగోలం అబ్బయ్యగౌడ్, బిరుదు సమతా కృష్ణ, ఊట్ల వరప్రదీప్, చింతల రాజు, సునీత, గరిగ శ్రీనివాస్, ముత్యాల రవీందర్, దున్నపోతుల రాజయ్య, గాదాసు రవీందర్, ఈర్ల శేఖర్, తోరికొండ ప్రభాకర్, సముద్రాల విష్ణు, దున్నపోతుల మధు, దన్నాయక్ దామోదర్రావు, గాజుల హరీష్, అమీనుద్దీన్, మేడి శ్రీనివాస్, న్యాతరి శ్యామ్ సుందర్, న్యాతరి దేవేందర్లతో పాటు పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పలువురు పాల్గొన్నారు.
ప్రారంభించుకుంటాం. అంటే నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత ఈ మెయిన్ రోడ్ కాక కల్వర్ట్లు, డ్రైనేజీలకు, అదేవిధంగా సీసీ రోడ్లకు మరి గతంలో కలుపుకొని ఈ రెండేళ్లలో కోటి మూడు లక్షల రూపాయలు మనం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి గతంలో పోయిన ప్రభుత్వాల పదేళ్లు మీకు ఎన్నోసార్లు గుర్తు చేసిన, ఇలా సుల్తానాబాద్ను అన్ని విధాలుగా మరి అన్యాయానికి గురి చేసి సుల్తానాబాద్ అభివృద్ధిని అడ్డుకొని సుల్తానాబాద్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఇవాళ దగ్గర దగ్గర ఇరవై కోట్లతోని మనం ఇవన్నీ పనులు పూర్తి చేసుకున్నాం. ఇలా మళ్ళీ ఇరవై ఒకటిన్నర కోట్లతోని టెండర్లు పిలుచుకున్నాం. ఇవాళ అంబేద్కర్ స్టాచ్యూ నుంచి గట్టెపల్లి రోడ్ వరకు మరి four line centre divider centre lighting తోని రేపు ఏడున్నర కోట్లతోని పనులు నడుస్తా ఉన్నాయి. అదేవిధంగా మరి మిగతా కూడా మరి ఇలా బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. ఆ కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా మరి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కానీ పేదలకు, మరి పేద ఇళ్లకు, వాటితో పాటు ఏసీడీ డిపాజిట్ ఛార్జీలు కానీ ప్రభుత్వమే కడతా ఉంది. అదే కాకుండా మరి మొన్న మీ అందరికీ అడిగిన వాళ్ళందరికీ లేని వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చి ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తా ఉంది. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు మరి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇవాళ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉంది. మరి వాటితో పాటు ఇవాళ ఏదైతే ఎవరైనా రైతులు ఉంటే రైతులకు మరి సన్నవడ్ల బోనస్, రైతు రుణమాఫీ, ఇలా క్వింటాల్కి ఐదు వందల చొప్పున సన్నవడ్ల బోనస్, రైతు రుణమాఫీ. అదే కాకుండా మా అక్కలు చెల్లెళ్ళు ఎవరైనా ఇక్కడ నుండి సుల్తానాబాద్ నుండి ఎటెళ్ళాలన్నా కూడా మరి మీ అందరికీ ఫ్రీ ఆర్టీసీ బస్ ప్రయాణం, ఐదు లక్షల ఆరోగ్య ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచడం, ఇవన్నిటితో పాటు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు. మళ్ళీ ఇవాళ సుల్తానాబాద్ నుండి, పూసాల నుండి, ఆరేపల్లి నుండి, నర్సాపూర్ నుండి, కటగిరిపల్లి నుండి, ఎలిగేడు నుండి, లలితపల్లి నుండి, చీమలపేట నుండి, తెలుగుంట నుండి పెద్దాపూర్ వరకు నలభై రెండు కోట్లు డబుల్ రోడ్ నిర్మాణం పూర్తి చేస్తున్నాం. ఇవాళ మళ్ళీ తొందరలోనే ఇలా ఎలక్షన్స్ మన షెడ్యూల్ వెళ్తే చెప్పలేం కానీ ఫైనాన్స్ అప్పులు అయిపోయింది. సుల్తానాబాద్ ట్యాంక్ బండ్ను తయారు చేయడం కోసం, నిర్మాణం చేయడం కోసం ఎనిమిదిన్నర కోట్లు.
కోట్ల రూపాయలు మన సుల్తానాబాద్ పట్టణ చెరువు ట్యాంక్ ట్యాంక్ బండ్ కింద శాంక్షన్ రాబోతా ఉన్నాయి. అదే విధంగా మరి గతంలో సెమ్ములకుంట పూసాల ఎంతో మంది నాయకులు చెప్పారు, ఎంతో మంది మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని చెప్పారు. కానీ ఇవాళ మీకు ఇక్కడ ఒక హామీ ఇస్తా ఉన్నా, ఏదైతే మన డివైడర్ కట్టుకొని ఇంకా మిగిలిపోయినటువంటి ఆ చెరువు కట్ట దాకా ఈ సెంటర్ లైటింగ్ పూర్తి చేసి సెమ్ముని కుంటను ఇంకా దాన్ని కట్టను వెడల్పు చేసి దాన్ని రోడ్డు కూడా వెడల్పు చేసి దాన్ని రెండు పక్కల అక్కడ ట్యాంక్ బండ్ మాదిరిగా మన రాబోయే ఆరు నెలల లోపల దాన్ని లైటింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేసుకొని దాన్ని ఆ చెమ్ముల కుంటను మరి దాన్ని సుందరంగా తీర్చిదిద్దబోతా ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే టైంలో మరి మొన్నటి వరకు సమత గారు కౌన్సిలర్గా పనిచే చేశారు. రేపు కృష్ణ కౌన్సిలర్ అవకాశం వచ్చింది. బిరుదు కృష్ణ గారు మరి నాలుగో వార్డుకి వెళ్ళి మరి ఇవాళ కౌన్సిలర్గా పోటీ చేస్తా ఉన్నారు. వారిని మీరు అత్యధిక మెజార్టీ ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా.